వేత్తలుగా ఎదగడానికి మొదటి మెట్టుగా తయారు చేస్తానని మరొక్కసారి హామీ ఇస్తున్నా. మీరు ఆఫీసుకు పోతూ పోతూ మీ మోటార్ బైక్లో వేరే వాళ్ళకు డ్రాపులు చేసి పది రూపాయలు సంపాదించుకునే మార్గం చూపిస్తున్నాను. అందుకే ర్యాపిడోని తీసుకొచ్చాను ఇక్కడికి. ఇంకో పక్క ఫ్లిప్కార్ట్ లాంటి వ్యవస్థలు తీసుకొచ్చాను. వాళ్ళు మీరు తయారు చేసే వస్తువుల్ని ప్రపంచ మార్కెట్కు చేరవేయడం, మీకు కావలసిన నైపుణ్యాన్ని నేర్పించి మిమ్మల్ని ఒక ప్రయోజకులుగా చేయడానికి. ఇప్పుడే నేను ఎప్పుడో అరకు కాఫీ తయారు చేశాను, నేను మాట్లాడాను, మీకు అందరికీ ఐడియా ఉంటుంది. ఇరవై ఐదు సంవత్సరాలకు మునుపు అరకు కాఫీని గురించి మాట్లాడాను. అది నిన్నటి మొన్నటి వరకు నాంది వాళ్ళు వీళ్ళు బాగా ప్రమోట్ చేశారు. అరకు కాఫీ ప్రపంచవ్యాప్తంగా ఒక బ్రాండ్గా తయారైంది. ఇప్పుడే నాకు ఒక మంచి పార్ట్నర్ దొరికాడు. గ్రామీణ ప్రాంతాలు ఉన్నాయి, డ్వాక్రా ఉంది, దీనికి తోడుగా టూరిజం కూడా ప్రమోట్ చేస్తున్నా. ప్రపంచంలో ఉండే టూరిస్టులందరినీ అట్రాక్ట్ చేసే విధంగా కార్యక్రమాలు పెట్టుకున్నప్పుడు బిజినెస్ క్రియేట్ చేసే బాధ్యత నాది, దాన్ని సమర్థవంతంగా సర్వీస్ చేసే బాధ్యత మీరు తీసుకోండి. All players, thank you.
ముఖ్యమంత్రి గారికి నా నమస్కారం. ఇక్కడకు విచ్చేసిన అందరి మహిళలకి నా నమస్కారం. ఇవాళ fiftieth Women's International Day. So మీ అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే సెలబ్రేషన్స్. ఈ సందర్భంగానే ఇక్కడ ఇంతమంది మనం జమగూడాము. నేను association of lady entrepreneurs represent చేస్తున్నాను. మా ప్రెసిడెంట్ గారు మహిళలకి వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్ది వాళ్ళని ఒక ఎకనామిక్ ఫైనాన్షియల్లీ ఇండిపెండెంట్ గా నిలబడి చేయటమే మా ముఖ్య ఉద్దేశం. మా సంస్థ ఒక ముఖ్య ఉద్దేశము ఆడవాళ్ళందరినీ ఆర్థికంగా ఇండిపెండెంట్ గా చేసి చేయటమే మా ముఖ్య ఉద్దేశం. ఇవాళ నేను ఇక్కడ ఎంఓయు సైన్ చేయటానికి వచ్చానండి. B D S business development services programme, అది ర్యాంప్ ప్రాజెక్ట్ కిందకు వస్తుంది. ఇక్కడ మహిళలందరినీ డిజిటల్ ఇది చేయటం, వ్యాపారం ఎలా మొదలు పెట్టాలి, ఏం చేయాలి అని మేము ట్రైనింగ్ ఇస్తాము. ఇక్కడతోనే మేము ఆగం సార్. మేము సార్ ఒక విజన్, ప్రతి ఇంటికి ప్రతి ఒక్క వ్యాపారవేత్త ఉండాలి అనే కలని, డ్రీమ్ని మేము కూడా అందుట్లో భాగస్వాములు అయ్యి మేము దాన్ని సా అచీవ్ చేయాలి ఆ డ్రీమ్ని అనే ఇదితో ముఖ్యమంత్రి గారితో మేము వెళ్తాము. మేము ఉన్న ప్యాషన్ ఉంటే చాలు, మేము ఇది చెయ్యాలి అనుకుంటే దానిని మేము మీకు ఎలా చెయ్యాలి, ఏం చెయ్యాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, మీకు దానికి కావాల్సిన పెట్టుబడులు ఎలా ఇవ్వాలి, ఆ మిషనరీని ఎక్కడి నుంచి తీసుకురావాలి, ఆ మిషనరీ మీద ట్రైనింగ్ ఎట్లా, మార్కెటింగ్ లింక్స్ ఎట్లా అనేది మేము అంతా చేయూతనిస్తాము. అండ్ ఇక్కడ ముఖ్యమంత్రి గారి సహకారం ఈ ఏపీలో మేము ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ కూడా క్రియేట్ చేస్తున్నాము. నిన్ననే సార్ మాకు ఫౌండేషన్ స్టే స్టోన్ లే చేశారు అనకాపల్లి దగ్గర. విజయవాడలో మాకు ఆల్రెడీ ఒకటి ఉంది. కర్నూలు, కుప్పం కూడా మేము వెళ్తున్నాము. సో ఇక్కడ ప్రతి డిస్ట్రిక్ట్ కి మేము ఒక ఇండస్ట్రియల్ ఎస్టేట్ చేయాలి అని, ప్రతి ఇంటికి ఒక వ్యాపారవేత్త ఈ కళని ఎలాగైనా ఇది చెయ్యాలని, అచీవ్ చేయాలి అనేది మా ముఖ్య ఉద్దేశం. ప్లీజ్ మీరు అందరూ అలీప్ని వెబ్సైట్ లో ఉంటుంది, మీరు ఎప్పుడైనా ఎక్కడైనా రావచ్చు. సో దీనికి మీ అందరినీ కోరుకుంటున్నాను. Thank you అండి, Thank you.
ఓకే అమ్మా. ఇప్పుడు ఒక ఆర్గనైజేషన్ అమ్మా, మీ అందరికి కూడా సభ్యులందరికీ మీకు అందరికి విజ్ఞప్తి చేస్తున్న ఇరవై ఐదేళ్లకు మునుపు నేను ఆ రోజు ముఖ్యమంత్రి అయినప్పుడు అలీప్ అనే ఆర్గనైజేషన్ లేడీ ఆంటర్ప్రెన్యూర్స్ కోసం పెట్టారు. నేను వాళ్ళని ప్రోత్సహించాను. గాజుల రామారంలో హైదరాబాద్ పక్కన ముప్పై ఐదు ఎకరాల భూమి ఇచ్చి మహిళా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించమని ఆ రోజు నిర్ణయిస్తే అక్కడ ఇప్పుడు పదివేల మంది పనిచేసే పరిస్థితికి వచ్చారు. ఒకే సెంటర్లో పదివేల మంది పనిచేస్తున్నారు. అంటే ఇప్పుడు వారు వచ్చి విశాఖపట్నం, విజయవాడలో ఉంది, కుప్పంలో పెడతా ఉంటున్నారు. వారికి ఎంత శక్తి ఉంటే అంత శక్తి ఉపయోగించి మీకు శిక్షణ ఇవ్వడానికి, మిమ్మల్ని పారిశ్రామికవేత్తలు చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఉండే వాళ్ళని అడుగుతున్నాను మిమ్మల్ని అందరినీ, మీరందరూ డబ్బులు సంపాదించుకుంటా సంపాదించాలని ఆలోచన ఉందా లేదా? ఉందంటే చేతులు పైకెత్తండి. ఓకే. ఒకప్పుడు నేను చెప్పింది మీ అందరికీ గుర్తుందా? ఆడబిడ్డ అంటే ఆ రోజు వంటింటికే పరిమితం. మగవాళ్ళు కూడా మీ పైన అట్నే చూసేవాళ్ళు. నీకేమీ తెలియదు, తల్లిదండ్రులు నిన్నేదో పెళ్లి చేసి ఇంకొక ఇంటికి పంపించేయాలి, మా భారం అయిపోతుంది. ఆడబిడ్డలు మీరు కూడా, తల్లులు కూడా అట్నే ఆలోచించేవాళ్ళు. మీ ఆలోచన మార్చడానికి నేను చెప్పేవాడిని, ఆడబిడ్డ మగబిడ్డ ఎవరైనా పర్వాలేదు, భవిష్యత్తులో ఆడబిడ్డలైతేనే బాగా చూసుకుంటారు తల్లిదండ్రులకు అని చెప్పాను. ఇప్పుడు అది నిజమైంది, అవునా కాదా ఒక్కసారి ఆలోచించుకోండి.
అదే సమయంలో ఆ రోజు పెళ్ళైతే భర్తలు అనేవాళ్ళు, నీకేం తెలియదు, నువ్వు ఇంట్లో వంట చేయి, పిల్లల్ని చూసుకో, నీకు ఇంకేం పని లేదని చెప్పేవాళ్ళు. తర్వాత ముసలోళ్ళవైతే పిల్లలు అనేవాళ్ళు, నీకేం తెలుసు, అనవసరంగా ఇంటర్ఫీర్ అవుతావు, గమ్మునుండు అనేవాళ్ళు. దానికి కారణం మీరు డబ్బులు సంపాదించలేదని ఆ రోజు ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని చులకనగా చూసేవారు. ఆ రోజు నేను ఆలోచించింది మా ఆడబిడ్డలకి డబ్బులు సంపాదించే విధానం నేర్పించాలని డ్వాక్రా సంఘాల్ని, మెప్మా సంఘాల్ని పెట్టాను. అక్కడి నుంచి ప్రారంభమైంది ఆ ఉద్యమం. మీరు రూపాయి పొదుపు చేస్తే నేను రూపాయి ఇచ్చాను, మీకు రివాల్వింగ్ ఫండ్ ఇచ్చాను. ఈరోజు అంచెల అంచెలుగా ఎదిగి మీరు ముందుకు పోయారు. ఇప్పుడు నా ఆలోచన ప్రతి ఒక్క డ్వాక్రా సంఘాల్ని లక్షాధికారులు చేయాలని తప్ప వేరే ఆలోచన లేదు. ఇది చేస్తాను, మీరు గట్టిగా కానీ ఈ కార్యక్రమాన్ని ఆశీర్వదించగలిగితే. అందుకే నేను వీళ్ళందరినీ తీసుకొచ్చాను, ఇంకా చాలా మంది తీసుకొస్తాను. ప్రపంచంలో ఉండే వ్యక్తులందరూ ఆంధ్రప్రదేశ్కి వస్తారు. వస్తే మీరు సద్వినియోగం చేసుకోండి. సమయం కూడా లేదు, టెక్నాలజీ కూడా బాగా అందుబాటులోకి వచ్చింది. Thank you అమ్మా, very nice, good. Next.
Scheme ద్వారా పెట్టాం సార్.
Okay అమ్మా, గుడ్. అటు
సార్ వాళ్ళ కాన్స్టిట్యూన్సీ.
మీ కారు.
Sir, almost in the state, almost two thousand such units పెట్టారు.
నమస్కారం అందరికీ. ఇటు రండి లేడీస్ అంతా, ఇటు రండి. ఈ పక్క పక్క నిలబడుకోండి లేడీస్ అంతా, అటు ఇటు నిలబడుకోండి.
మన ఫోన్ సార్ సార్ నెట్ మాకు సార్.
ఇటు రమ్మా, అటు చూడండి అమ్మా, అటు చూడండి.
బాగున్నారా sir? Two thousand such units in the state.
Okay అమ్మా, that's good. పర్లేదు పర్లేదు పర్లేదు, ఉండు నువ్వు నువ్వు. ఓకే అమ్మా, thank you, thank you.
Thank you.
నమస్కారం, నమస్కారం అమ్మా.